Hi friends, welcome back to our channel. ఈరోజు మనం గుజరాతీ స్పెషల్ రెసిపీ dhokla ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక పావు కేజీ వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. శనగపిండిని జల్లించి తీసుకోవాలి, అప్పుడే dhokla సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల dhokla కలర్ బాగా వస్తుందండి. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్, వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత ఇద్దాం. తర్వాత వాటర్ వాటర్
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ విస్కర్తో కానీ బీటర్తో కానీ బాగా కలుపుకోవాలి.
ఉండని, ఆఫ్ చేయండి. ఉండని, ఆఫ్ చేయండి.
పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఒక ప్యాకెట్ ఈనోని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈనో వేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక స్టాండ్ ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత వాటర్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని బాగా గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బౌల్లోకి హాఫ్ వరకు వచ్చేలా విధంగా యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనకు వాటర్ బాయిల్ అయిపోతుంటాయి చూడండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మిక్చర్ని ఇందులో ప్లేస్ చేసుకోవాలి.
తీస్తావురా?
ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని 15 to 20 minutes cook చేసుకోవాలి. ఇలా నైఫ్తో గుచ్చి చూస్తే పిండి అంటుకోకుండా వస్తే మన dhokla రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఎడ్జెస్ని ఇలా ఓపెన్ చేసుకొని గిన్నెని బోర్లించుకొని ఒకసారి ట్యాప్ చేసుకుంటే చూడండి dhokla రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలి. నేను నైఫ్కి ఆయిల్ అప్లై చేసి కట్ చేస్తున్నాను.
ఇంకా చేయనా? రుద్దినా రుద్దినా.
చూడండి dhokla ఎంత ఫ్లఫీగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ పైన మరో గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత
ఎక్కువ వేసిల్లా? అయ్యా.
ఆవాలు అండ్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆవాలు చిట్పట్లాడిన తర్వాత జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకో. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న dhokla పైన వేసేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం పోపు చేసుకున్న వాటర్ని ఇలా యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నాకు 2 బౌల్స్ అయిందండి. నేను తీసుకున్న పిండి ఏదైతుందో అది 2 బౌల్స్లో చేసుకున్నాను నేను. ఇలా స్లోగా అన్ని పీసెస్ పైన పడే విధంగా యాడ్ చేసుకోవాలి. మనకు డైరెక్ట్గా యాడ్ చేసుకోవడం రాకపోతే ఇలా స్పూన్తో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా మన దీన్ని ఏమంటారు అంటే మొత్తం అంతా రికార్డ్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే Gujarati special recipe dhokla ready.
ఇక దాన్ని ఎడిట్ చేసుకోలేక చావాలి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.